ఇంకా లైవ్ ఉందని రాలేదు ఏంటి?
ఎవరు?
ఎవరు లైవ్ ఉందని రాలేదంటే ఎవరు అంటారు. నేను ఒకదాని ఎవరు రాలేదు బాబు. లైవ్ రావట్లా దీంట్లో. ఇప్పుడు వస్తుంది.
కర్రలు మొత్తం మాడిపోతుంది.
అది మాడాల్సిందే కానీ కాకపోతే నాది ఇదే పనికిరాదు.
కళాయి.
కళ ఏమైందో తెలియట్లా.
అమ్మటే నీళ్ళు పోయేవాడు తీసేసి.
వచ్చారు ఎవరన్నా?
ఒకళ్ళు వచ్చారు.
చెప్పు ఇప్పుడు మరి, ఇందాక లేదుగా, ఇందాక పోయిందిగా.
హాయ్. ఇది చిన్నపిల్లల కోసమని బొట్టు తయారు చేస్తుంది మా చెల్లి. పసిపిల్లలకి మనం కొనుక్కొచ్చిన బొట్టు పెడితే ఏదన్నా జరుగుద్ది. ఎందుకంటే అది ద్రావం అవి కలుపుతారు కదా, అందుకని ఇది బొట్టు తయారు చేస్తే మనం తయారు చేసిన బొట్టు అనుకో చాలా బాగుంటుంది. ఏమో అది ఎందుకంటే బియ్యమే కాబట్టి.
కడిగితే కూడా అది కడిగితే పోదు.
నీ యువతలు చెయ్యి అడ్డం వచ్చింది. నీ యువతలు చెయ్యి.
అది కడిగితే పోదు బొట్టు, గట్టిగా రుద్దాలి, వాళ్ళు ఏడుస్తారు.
అవును, ఇది అవసరంలే. కొద్ది నీళ్ళు తడి చేసుకుని ఇటు తుడితే పోద్ది.
ఇది తడి
ఎందుకంటే బియ్యమే కదా. బియ్యం బాగా మాడబెట్టి అలా వేయించి చక్కగా నల్లగా అయ్యేదా చేసి దాన్ని ఇది ఆ పాపగా చాలా నాళ్ళు వచ్చింది.
ఊరికే.
సంవత్సరం పిల్ల అయ్యేదా సరిపోద్ది. పాప అయినా బాబైనా మనం పెడతాం కదా సంవత్సరం దాకా బొట్టు.
ఎవరు
ఆడపిల్ల అయితే పద్దా పెడతాం.
ఎవరన్నా వచ్చారక్క?
ఒకరు వచ్చారు.
ఒక్కలేనా? ఏంటి నేను ఏమన్నా తప్పు చేశాను?
అది నీ ఫోన్లోకి వచ్చిందా చూడు, అక్కడ పెట్టు. నీ చెయ్యి ఎందుకు అడ్డు పెడుతున్నావు? యువతలు చెయ్య
నా చెయ్యి ఇటు పెట్టుకోండి.
ఇట్ట తిరుగు లేకపోతే కొంచెం నువ్వు అట్ట.
ఓకేనా? ఎవరు రాలా?
ఒక్కలే ఉన్నారు. ఇద్దరు వచ్చారు.
నీదేనా?
వస్తలా చేస్తావు అక్క.
వర్షిత వెళ్ళిపోయారు.
వస్తారు కానీ ఏం మాట్లాడలేదు.
మళ్ళీ వచ్చారు వచ్చారు వచ్చారు.
చెప్పు మరి.
చెప్పానుగా, చూపించానుగా.
వాళ్ళు తినలేదుగా ఇందాకే.
ఇంకొకరు వచ్చారంట. ఇది బొట్టు తయారు చేస్తుంది పసిపిల్లలకి. 21 రోజు కాంచి బొట్టు అయి పెడతాం కదా మనం.
21 రోజులు దాకా ఎవరుంటున్నారు ఇప్పుడు?
ఎమ్మటే పెడుతున్నారు. అది వరకు అయితే 21 రోజు దా పెట్టేవాళ్ళు కాదు. ఆ బొట్టు ఏంటంటే మనం కొనుక్కొచ్చిన బొట్టు పెడితే
మళ్ళీ ఎవరన్నా ఆడుకోవడానికి వచ్చినా ఏం పెట్టేవాళ్ళు కాదు కదా వాళ్ళకి.
అవును. ఈ బొట్టును తయారు చేస్తే అది పసిపిల్లలకి చక్కగా బాగుంటుంది. అది ఏం లేదు, ఒక దాంట్లో వేసి మూత పెట్టి ఉంచామనుకో చక్కగా గట్టిగా అయిపోతుంది.
టెంకాయలు టెంకాయలు వేసి మూత పెట్టి ఉంచాలి.
ఎంతైనా పర్లేదు, చిన్న బాక్స్ చిన్న
బాక్స్ పగిలిపోద్ది అక్క, చూసాం, పగిలిపోద్ది బాక్స్.
వేడికా
ఏ వేడి వచ్చింది? టెంకాయలోనే పెడతారు ఇది. అది ఇక ప్లాస్టిక్ అయితే వేరే కదా, టెంకాయలో అయితే బాగుంటుందని.
స్టీల్ గిన్నె బాక్సుల్లో కూడా పోస్తారు పిల్లలు. ఇదివరకు టెంకాయ చిప్పల్లో పోసారు. మా వదిన వాళ్ళ వదిన చిన్నది బాక్స్ గిన్నె ఉంటుంది చూడు బొడ్డాయి,
హలో హాయ్ అండి, ఎవరో ఇద్దరున్నారు, కామెంట్ చేయండి.
అందులో వేసి బొట్టు పెట్టి
కామెంట్ చేయమంటారు, చేస్తే తెలియదు అంటారు పాత వాళ్ళు అయితే. <laughs> తెలుగులో వెళ్ళిపోయారు.
తెలుగులో చేయి, తెలుగులో చేస్తే అయ్యయ్యో పాతకాల పనులన్నీ చేస్తున్నాం అనుకుంటున్నారేమో, అంతా మళ్ళీ పాతకాలంలో వస్తున్నాయి, గమనించుకోండి.
మాడమ్మ మాడు, ఏగమ్మ ఏగో, మాడమ్మ మాడు.
కుర్చీ తెచ్చుకోనా?
ఏదమ్మా ఏదో నేనే అక్కడికి వచ్చేస్తాను కక్క, రోడ్డు దగ్గరికి.
ఎక్కడ?
తెస్తానుగా, తెస్తానుగా.
వెళ్తావా?
ఇక్కడికి బయట ఆ సౌండ్లు అవన్నీ చిరాకుగా ఉంటుంది. ఈ మాడితే తీసుకొస్తా, అంతలోనే ఆరాలిగా కొంచెం. ఇంకా చాలాసేపు ఆగాలి, కొంచెంసేపు ఆగాలి, 10 నిమిషాలు అన్నీ ఆగాలి. నాకు చిరాకు వస్తుంది అసలు, ఒక్కళ్ళు రావట్లేదు. మనం పెడతాం తప్పు పెట్టాము.